హలో మాస్టర్స్, మనం ప్రజెంట్ మన దీపికా మేడం, శ్రీనివాస్ సార్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము. మిషిగన్ స్టేట్ డెట్రాయిట్ సిటీలో ఉన్నాం మనం. సో ఈరోజు మనం ఇక్కడ పిరమిడ్ ధ్యాన కేంద్రాన్ని మనం ప్రారంభించుకుంటున్నాం. దీనికి సంబంధించి దీపికా మేడం డీటెయిల్స్ చెప్తారు.
నమస్తే ఎవ్రీవన్. ఇక్కడ మేము క్యాంటన్ మిషిగన్లో ఉన్నామండి. ఇప్పుడు మేము ఆనంద్ సార్ వచ్చిన సందర్భంగా ఇక్కడ మా మెడిటేషన్ సెంటర్ ఓపెన్ చేసుకుంటున్నాము. చాలా హ్యాపీగా ఉంది ఆనంద్ సార్ ద్వారా మెడిటేషన్ సెంటర్ ఓపెన్ చేయడం. Thank you.
ఇది క్యాంటన్, ఈ ప్లేస్ పేరు. ఎంతో బ్యూటిఫుల్ ప్లేస్ ఇది. ఇక్కడ మనం పిరమిడ్ ధ్యాన కేంద్రాన్ని ప్రారంభించుకోబోతున్నాం, పిరమిడ్ కేర్ సెంటర్ని. చాలా అద్భుతంగా ఉంది ఈ ప్రదేశం. ఇక్కడ ధ్యానం చేసుకోవడానికి ఎంతోమంది మాస్టర్స్ ఆల్రెడీ విచ్చేసి ఉన్నారు. ఇదే మన master Deepika madam and Srinivas sir వాళ్ళ హోమ్ ఇది. ఇక్కడ మనం ధ్యాన కేంద్రాన్ని ప్రారంభించుకోబోతున్నాం. చూద్దాం మనం ఈ ధ్యాన కేంద్రాన్ని.
హలో అండి. ఓం శ్రీ మాత్రే నమః. నేను doctor Kavitha Kukunuru, homeopathy practitioner from Michigan, USA. ఇక్కడ మనకు PMC executive director Anand Kumar గారు ఉన్నారు and he's CFO also. So Deepika వాళ్ళ ఇంట్లో వచ్చామండి. ఇక్కడ క్యాంటీన్లో we are doing the meditation and also about the transformation and wisdom workshop. So we are so excited. చాలామంది వచ్చారు ఇక్కడికి meditation, pyramid meditation. Thank you so much అండి బ్రహ్మర్షి పత్రి పితామహ పత్రి గారికి, ఇంకా అందరికీ. సో ఇది చాలా అదేంటి ట్రాన్స్ఫర్మేషన్ ప్రోగ్రామ్ అండి. సో మనకి ఆనంద్ కుమార్ గారు ఎన్నో విషయాలు చెప్తారు. ఆ మెడిటేషన్ కొత్తగా ఎవరికన్నా అదేంటి ఎలా ఉంటుంది పిఎంసి అనేది, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్, దాని గురించి కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. So many more can transform. I myself can see the changes where I could see and more calmness, peaceful and getting better every day. There are చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయండి. ఇంకా బుద్ధ సిఓ, ఇంకా many many programs. Yeah, thank you so much అండి. ఇప్పుడు ఇవాళ అదేంటి మేము పిరమిడ్ మెడిటేషన్ది దీపిక వాళ్ళ ఇంట్లో ఇనాగ్రేట్ చేస్తున్నామండి. ఆనంద్ కుమార్ గారు ఇనాగ్రేట్ చేస్తున్నారు. So it's very happy and precious moment for all of us అండి. And we want many more kind of inaugurations. నేను కూడా నోవాయిలో pyramid meditation స్టార్ట్ చేయాలనుకుంటున్నానండి with blessings of Patriji and Anand Kumar and everyone. I hope that will work and we are so excited. Thank you so much అండి. చాలామంది వచ్చారు ఇక్కడికి ఈ మెడిటేషన్ ఇనాగ్రేషన్కి. Thank you so much Deepika గారు, ఇంకా ఫ్యామిలీ అందరూ కెనడా నుంచి, యుఎస్ నుంచి, డిఫరెంట్ ప్లేసెస్ నుంచి కూడా వచ్చారు ఈ మూమెంట్ గురించి.
నా పేరు రాధ. నేను కెనడా నుంచి వచ్చానండి. ఇక్కడ దీపిక వాళ్ళ ఇంట్లో pyramid inauguration and Anand sir గారి వర్క్‌షాప్స్, వాళ్ళ ఇచ్చే మెసేజెస్, అంటే ఇది ఫస్ట్ టైం నేను అటెండ్ చేయడము. సో, నేను మా ఇద్దరు కూతుర్లతో వచ్చాననమాట. నేను ఇక్కడ 2000 I mean yeah! 2022లో వచ్చాను మెడిటేషన్ దీంట్లోకి. పిఎంసి నాకు అప్పుడు పరిచయం అయిందన్నమాట. But so much change after that. అంటే నా అన్నిట్లో థింకింగ్‌లో కానీ లైక్ సో మచ్ చేంజ్. అంటే ఇంకా ప్రతి ఒక్కటి చెప్పలేను. బట్ ఎంత అవేర్‌నెస్ కూడా వచ్చింది. దాంతో So I can like decide whatever, like ప్రతి దాంట్లో, అంటే ఒక మాటల్లో కానీ, ఏదన్నా నేను ఏదైనా థింక్ చేస్తున్నా కానీ, ఒక అవేర్నెస్ అనేది ఒకటి వచ్చిందంటే, అంటే ఎట్లా మాట్లాడాలి, మనం ఎవరితోటైనా ఎట్లా ఉండాలి, ఏం చేయాలని. సో యా, నాకు ఈ ఫస్ట్ టైం నేను అటెండింగ్ ఆల్ this, అంటే pyramid meditation ఇవన్నీ. I'm so grateful to invite, నాకు దీపిక నన్ను ఇన్వైట్ చేసినందుకు. అండ్ ఆనంద్ సార్ని కూడా కలిసాను first time. Thank you so much sir for this opportunity. And నేను కొన్ని మీ వీడియోస్ చూశాను. So much information you're giving sir. Thank you, and thank you Deepika and family.
Good morning masters. And నేను 2023, సారీ, కోవిడ్ టైంలో నేను ఈ మెడిటేషన్లోకి రావడం జరిగింది. నేను యాక్చువల్లీ అది సాయిబాబా కోవిడ్ టైంలో బాబా పారాయణం టెక్సాస్ ప్రసన్న గారి పరిచయం, అక్కడ జాయిన్ అయ్యాను నేను. అయితే తను తర్వాత అది ఆ క్లాసులు పారాయణ చేస్తూ చేస్తూ ఉండగా ఒక 2 మంత్స్ తర్వాత మాకు పద్మ జక్కమ్మ గారిని మెడిటేషన్ 1 వీక్ కోసం అని చెప్పి తీసుకొచ్చారు. తీసుకొస్తే అలా క్లాసులు స్టార్ట్ అవుతూ ఉన్నాయి. ఆ మధ్య మధ్యలో మెడిటేషన్ చేయించారు. అలా నేను ఈ మెడిటేషన్లోకి రావడం జరిగింది. ఆ మధ్య మధ్యలో సార్ కూడా వచ్చేది. patriji సార్ వచ్చినప్పుడు ఒక సెక్షన్ అయిపోగానే సార్ని తీసుకొచ్చేది, అందరు మాట్లాడేది. కానీ నాకు అవకాశం వచ్చినా నేను మాట్లాడలేకపోయేది. భయం వేసేది, సార్ అందరిని గొప్పడుతుంటే భయం వేసేది. ఆ తర్వాత మళ్ళీ అలా జర్నీ జరుగుతూ వచ్చింది. చాలా ఎన్నో ఎక్స్పీరియన్స్ కూడా మధ్య మధ్యలో వచ్చేది. అంటే సార్ వచ్చే ముందు కూడా నాకు కొంచెం హింట్ లాగా వచ్చేది, ఏదో ఒకటి బాబా రూపంలో కానీ, తర్వాత సో సంథింగ్ సమ్ మెసేజెస్ వచ్చేది. ఆ తర్వాత మళ్ళీ నేను 2022 ఏప్రిల్లో ఇండియాకి వెళ్ళాను 3 వీక్స్ కోసము. అప్పుడు అన్ని పిరమిడ్స్ను, అన్ని అందరిని మాస్టర్స్ను ఫస్ట్ జక్కా పద్మమ్మ గారిని వాళ్ళ దగ్గరికి వెళ్ళి, తర్వాత అన్ని రాజమండ్రి, వశిష్ట మహం అక్కడికి వెళ్ళాను. ఆ తర్వాత అన్ని కర్నూలు అవన్నీ చూసుకుంటూ చూసుకుంటూ అక్కడికి బెంగళూరు సార్కి అప్పుడు హెల్త్ బాగాలేదు. అందరు అన్నారు మీరు, నేను సార్ను కలవాలని అనుకున్నాను. అయితే అందరు అన్నారు బెంగళూరుకే వెళ్ళాలంటే, సరే నేను బెంగళూరుకి వెళ్ళి ఇంకా సార్ని అయితే కలిశాను. నాకు 3 డేస్ ముందు నేను సార్ని కలిశాను. నాకు ఫ్లైట్ 3 డేస్ ముందు ఉండే, ఇంకా వెళ్ళి బెంగళూరుకి వెళ్ళి నేను సార్ని కలిశాను 2 డేస్. మొత్తానికి I'm so happy to meet sir. అది తర్వాత మళ్ళీ సెకండ్ టైం కూడా అలా పిరమిడ్స్ అది కడతాలకు కూడా వెళ్ళాను. అలా నా జర్నీ జరుగుతూ వస్తుంది ఇప్పటికీ. నేను స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను అందరికీ. మెల్లమెల్లగా ఇక్కడ కూడా అన్నీ పెడుతూ ఉన్నాను. అనుకోకుండా మా ఇంటికి ఒకరోజు ఒక పిరమిడ్ కూడా వచ్చింది. బుద్ధ, తర్వాత ఆంజనేయ స్వామి, తర్వాత హనుమాన్, patriji సర్ది ఒకటి వచ్చింది. So I'm happy. మా ఇంట్లో కూడా అప్పుడప్పుడు నేను మెడిటేషన్ క్లాస్ కూడా పెడుతూ ఉన్నాను. అలా అందరికీ స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను. Thank you Deepika నన్ను ఇన్వైట్ చేసినందుకు. Thank you sir మిమ్మల్ని కలిసినందుకు. Thank you so much.
ఈ పిరమిడ్ కేర్ సెంటర్ పేరు మామూలుగా ఒక్కొక్క కేర్ సెంటర్కి ఒక్కొక్క పేరు పెడతారు. పత్రి సార్ ఉన్నప్పుడు చక్కగా ఆయన పేరు పెట్టి ఆయన ఓపెన్ చేసేవారు. అందరూ వచ్చి ఇక్కడ ధ్యానం చేసుకోవడానికి ఏర్పాటు చేసేటువంటి ఈ పిరమిడ్ కేర్ సెంటర్ పేరు మృణాల్ పిరమిడ్ కేర్ సెంటర్. గట్టిగా చప్పట్లు కొడదాం. మృణాల్ పిరమిడ్ కేర్ సెంటర్ చెప్పండి ఒకసారి.
Mrunal pyramid care centre.
He is the grandest master. ఈ మాస్టర్ పేరుతోనే ఈ పిరమిడ్ కేర్ సెంటర్ నడుస్తుంది. ఇక్కడికి వచ్చి ఎంతోమంది ధ్యానం నేర్చుకుంటారు. యాక్చువల్గా పిల్లలేంటి మాస్టర్లు ఏంటి అని అనుకుంటూ ఉంటారు. చిల్డ్రన్స్ are గురు. వీళ్ళు దేహాలు మాత్రమే చిన్నవి, వీళ్ళ లోపల ఉన్న ఆత్మ చాలా ఓల్డ్ సోల్ అన్నమాట. కాబట్టి ఈ మాస్టర్ ద్వారా ఈ మిషిగన్ స్టేట్ అంతా చక్కగా ధ్యానమయం అయిపోతుంది. గట్టిగా చప్పట్లు కొడదాం. సో వీళ్ళ పేరెంట్స్ శ్రీనివాస్ సార్ ఇటు రండి, మేడం అటువైపు వెళ్ళండి. సో ఈ మాస్టర్స్కి గట్టిగా చప్పట్లు కొడదాం. అందరూ ధ్యానం చేసుకోవడానికి వీళ్ళు బాధ్యత తీసుకున్నారు. అది చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం. సో ఇది కనబడడానికి చాలా చిన్న పిరమిడ్, కానీ దీని కింద కూర్చొని ధ్యానం చేసే వాళ్ళకి తెలుస్తుంది ఇది ఎంత పెద్ద శక్తిని ఇస్తుందో. సో ఈ మాస్టర్ చేతుల మీదుగా మనం రిబ్బన్ కట్ చేసుకుంటాం. Yeah, ready, 1 2 3. Perfect. గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా. యా, ఒక 2 minutes దీని కింద కూర్చో. యా,
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
అందరం కూర్చుందాం. ఈ మృణాల్ పిరమిడ్ కేర్ సెంటర్ మనం ఇనాగరేట్ చేసుకున్న సందర్భంగా ఒక 10 నిమిషాలు ధ్యానం చేద్దాం.
Thank you everybody for coming and gracing the occasion. Thank you each one of you for your presence. Let us all do pyramid meditation. We need to cross our legs and clasp your hands, fingers into fingers, cross-legged, and you have to take out the spectacles, whoever is having the spectacles. Close your eyes, sit comfortably, and you have to observe your in-breath and the out-breath, exhalation and inhalation. కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకొని శ్వాసను గమనించాలి. శ్వాస మీద ధ్యాస.
My dear friends, my dear masters, and my dear gods of India and the rest of the world. Today, we are sitting in meditation. We are in meditation. Don't open your eyes. Be with the breath. What a great day today. A day when we are in deep meditation. Every day should be in deep meditation. 1 hour, 2 hours, 3 hours, every day we should spend with closed eyes in our chosen spot, in our own house, in a darkened room, some nice fragrances around, nice perfumes around, in total darkness, crossed legs, crossed feet, crossed hands, crossed fingers, no sounds whatsoever in the mouth and no forms whatsoever in the mind, being with the breath. My dear friends, my dear masters, and my dear gods, meditation is the most important thing which energizes our body, which energizes our mind.
5, 10 seconds. 9, 8, 7,
My dear friends, don't open your eyes, come what may.
5,
What a wonderful thing meditation is.
4, 3,
Every child, every youth,
2, 1, 0.
every adult, every oldie, everybody should meditate every day.
నెమ్మదిగా రెండు చేతులు కళ్ళ మీద 5 seconds. 5, 4, 3, 2, 1, 0.
1 hour, 2 hours, 3 hours.
నెమ్మదిగా కళ్ళు తెరుద్దాం.
Please don't open your eyes.
Big claps to meditation.
గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా. ఎస్, చప్పట్లు కొట్టడం అంటే బాగా ఇష్టం ఉన్నట్లుంది. Very good. So మన పిరమిడ్ కేర్ సెంటర్ పేరు ఏం పేరు? ఓ, Mrunal pyramid care centre. Say Mrunal pyramid care centre, Mrunal pyramid care centre, Mrunal pyramid care centre. Perfect. ఈరోజు మృణాల్ బర్త్డే. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. యా, సో బర్త్డేకి ఎవ్రీ బర్త్డే ఒక ప్రాసెస్ ఉంటుంది బర్త్డేకి. ఏంటంటే మీరు కూడా ఎవరిదైనా బర్త్డే వచ్చినప్పుడు ఆ ప్రాసెస్ చేయించాలి. మనం పలానా నక్షత్రంలో పలానా రోజు మనం పుట్టాలని చెప్పేసి అన్నీ డిసైడ్ చేసుకుంటాం. బర్త్డే రోజున ఒక మనం పూర్తిగా మనతో మనం మన ఓవర్ సెల్ఫ్తో మనం కనెక్ట్ అయి ఉంటాం అనమాట. ఎక్కడి నుంచి అయితే మనం వస్తామో ఆ ఎనర్జీకి పూర్తిగా కనెక్ట్ అవుతాం అనమాట ఆ డే రోజున. సో ఆ ఎనర్జీ మనతో పూర్తిగా కనెక్ట్ అయి ఉంటుంది. ఈ రోజున ప్రతి ఆత్మ ఎందుకోసం అయితే వస్తుందో ఆ పని చేయడానికి వాళ్ళు కొన్ని సంకల్పాలు చేసుకుంటారు అనమాట. ఇప్పుడు మృణాల్, నువ్వు 3 కోరికలు కోరుకోవచ్చు. అంటే ఈ ఇయర్ నుంచి నెక్స్ట్ ఇయర్ నీ బర్త్డే కల్లా నీకేం కావాలో 3 థింగ్స్, 3 విషెస్, యా నువ్వు కోరుకోవచ్చు. మనందరం ఏం చేస్తామంటే అవి కోరుకున్న తర్వాత అవి మనం సో బీ it చెప్తాం, తదాస్తు. ఓకే, ఫస్ట్ విష్ ఏంటి చెప్పు.
I want to be happy.
You want to be happy.
Mm-hmm.
Say Mrunal first wish, I want to be happy. గట్టిగా చప్పట్లు కొడదాం. అందరూ చెయ్యి ఇలా పైకెత్తండి, చెయ్యి ఇలా పైకెత్తండి అందరూ. తదాస్తు. యా, సెకండ్ విష్ చెప్పు.
Oh yeah. I want a cat. A cat.
This is amazing really. Why? Because cat, you want cat, your second wish. Cat is the animal very powerful healing master. Not that is a cat. Every cat has big third eye. All cats are third eye masters. Yeah, any dog, any cat, they are healing masters. So second wish, he wants cat. చెయ్యి మనం పైకెత్తుదాం. తథాస్తు. యా, Next third wish.
I want a cricket set.
See, third wish he want cricket set. చేయి పైకెత్తుదాం. Say loudly, say loudly. Yeah, Mrunal, see, he is very intelligent guy. <laughs> So first wish వచ్చేసి he want to be happy, and second wish cat. Cat is a very powerful healing master and third eye master cat. Yeah, third one he wants cricket kit. Yeah, ఇప్పుడు మనం రెండు చేతులు మనం పైకెత్తి తదాస్తు చెప్తాం మూడు విషెస్కి. తదాస్తు. ఎస్, పర్ఫెక్ట్, అయిపోయింది. Now cake cutting.
Happy birthday to you. Are you one? Are you two? Are you three? Are you four? Are you five? Are you six? Are you seven? Are you eight? Are you nine? Are you 10? Are you 11? Are you 12? Are you 13? Are you 14? Are you 15? Are you 16? Are you 19? Are you 19? Are you 20? Are you 21? Are you 200?